అంగరంగ వైభవంగా vasavi matha జయంతి వేడుకలు. సుగంధ ద్రవ్యాలతో ఉత్సవ విగ్రహానికి అభిషేకాలు. గౌరమ్మలతో శోభాయాత్ర. ఆలయానికి పోటెత్తిన భక్తులు vasavi kanyaka parameswari జయంతిని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని vasavi kanyaka parameswari ఆలయంలో అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించారు. ఆలయ కమిటీ మరియు ఉత్సవ కమిటీతో పాటు vasavi క్లబ్, వనితా క్లబ్, ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన పూజా కార్యక్రమాలకు భక్తులు పోటెత్తారు. అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. ఈ సందర్భంగా ఉత్సవ విగ్రహానికి సుగంధ ద్రవ్యాలతో, నారీకేలాలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆర్యవైశ్య దంపతులు, సంఘ నాయకులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు జోషి పాండురంగ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన పూజా కార్యక్రమాల అనంతరం సామూహిక కుంకుమార్చన, మహాపుష్పార్చన, మహామంగళహారతి నిర్వహించారు. సాయంకాలం జిల్లా కేంద్రంలోని పోస్టాఫీస్ సమీపంలో గల శివాలయం నుండి vasavi kanyaka parameswari ఆలయం వరకు గౌరమ్మలతో శోభాయాత్ర నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు వాసా ఈశ్వరయ్య, నవరాత్రి ఉత్సవ కమిటీ అధ్యక్షులు బిల్లకంటి హరిబాబు, vasavi క్లబ్ అధ్యక్షులు అర్ధం సాయి కృష్ణ, వనితా క్లబ్ అధ్యక్షులు Lalitha, Vasavi club chartered president Vasa Ramesh Babu, నూట ఎనిమిది గవర్నర్ మిడిదొడ్డి రాధాకృష్ణ, ఫాస్ట్ అధ్యక్షులు బొడ్డు రమణ, వాస రాఘవేందర్, శ్రీదేవి హేమారాణి, శ్రీలక్ష్మి, జోన్ చైర్మన్ కందూరు లక్ష్మణ్ తోపాటు ఆర్యవైశ్య నాయకులు హకీం కిషోర్, యాదయ్య, వీరేష్, చంద్రశేఖర్, రాఘవేందర్, శేఖర్ తోపాటు వందలాది మంది భక్తులు పాల్గొన్నారు.